ఈరోజు భారతీయ జనతా పార్టీ ఉమ్మడి అభ్యర్థి కూడాను మే 13వ తారీఖు ఈరోజు కట్టుకోవాలి. మనమందరం కూడా అందరికీ అత్యధిక మెజారిటీతో సైకిల్ మీద గుర్తు మీద మీ అమూల్యమైన ఓటు ముద్రను వేసి గెలిపించాలని మిమ్మల్ని అందరినీ మనసు మీ అందరూ ఆశీర్వాదాలు కావాలి.
పడుగుపాడు గ్రామ పంచాయతీ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటు ముద్రను సైకిల్ గుర్తుపై వేసి
లోకేష్, చంద్ర, బాలు, రూపేష్, ముందర. నా మల్లన్న.
ఉన్నారయ్యా వైఎస్పీలో నుంచి వచ్చి.
పవిత్రమైన ఓటుని మన ఎమ్మెల్యే అభ్యర్థి ప్రశాంత్ రెడ్డి గారికి వేయాలని మిమ్మల్ని మన నగర్ ఎంత ఘన స్వాగతం పలికిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రశాంత్ రెడ్డి గారికి ఎంత ఘన స్వాగతం పలికిన
ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం, మీ ప్రభుత్వం కాబట్టి అదేవిధంగా మనకి సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాళల్లో చేయగలిగిన సమర్థవంతమైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఆయన్ని తప్పకుండా మనం ముఖ్యమంత్రిగా చేసుకోవాలని మీ అందరికీ విన్నవించుకుంటున్నాను. అదేవిధంగా మీకందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ పేరుతో మనకు ఎన్నో పథకాలు ఇచ్చారు. ముఖ్యంగా ఇక్కడ చాలామంది సోదరీమణులు ఉన్నారు. ముందు వాళ్ళకి చెప్తున్నాను, ఎందుకంటే మీకు అందరికీ తెలుసు వాళ్ళే నా బలం ఇప్పుడు అందరికన్నా ఎక్కువగా. కాబట్టి వాళ్ళకి ముందుగా అమ్మ, మీకు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీరందరూ ఫ్రీగా బస్సులో ప్రయాణం చేయొచ్చు ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా. అదేవిధంగా సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తారు. 18 ఏళ్ళు నిండిన ప్రతి బిడ్డకి 1500 నెలకి చొప్పున ఇస్తారు. అదేవిధంగా తల్లికి వందనం పథకం పేరుతో ఎంతమంది బిడ్డలు ఇంట్లో ఉంటారో, ఇప్పుడు మీకు ఒక బిడ్డకి ఇస్తుండొచ్చు, మళ్ళీ ఇంకో బిడ్డని మనం చదివించుకోలేం. అలా కాకుండా మీకు ఇద్దరు బిడ్డలున్నా ముగ్గురు బిడ్డలున్నా అంతమంది బిడ్డలకి 15,000 లెక్కన ఇవ్వబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు. అది పంచాయతీలో ప్రతి వార్డులో ప్రతి గ్రామంలో తండోపతండాలుగా యువకులు వస్తున్నారు అని చెప్పి వాళ్ళందరికీ కూడా చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు మీకు అందరికీ 20 లక్షల జాబ్లు ఇవ్వబోతున్నారు. మనకి నిరుద్యోగంలో ఎంతో మంది బాధపడుతున్నారు, ఎంతో మంది బీఈడీ చేసిన వాళ్ళు, ఎంఈడీ చేసిన వాళ్ళు ఖాళీగా ఉన్నారు. ఆయన తొలి సంతకం ముఖ్యమంత్రి అయిన తర్వాత మెగా డిఎస్సి మీద పెట్టబోతున్నారు. అదేవిధంగా నిరుద్యోగ భృతి కింద నెలకి 3,000 ఇవ్వబోతున్నారు. ఇంకొకటి మీకందరికీ తెలుసు, నేను రోజు చెప్తున్నాను, మన ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీరందరు వినే ఉంటారు. ప్రభాకర్ రెడ్డి గారు అంటే ఒక నమ్మకం. ఆయన ఎంపీ అయిన తర్వాత ఇఫ్కో సైజ్లో, అదేవిధంగా షుగర్ ఫ్యాక్టరీలో, ఆ తర్వాత మీకు కూడా ఇక్కడ ఒకటి ఉందని చెప్పి విన్నాను నేను, ఈ గతంలో మూసివేయబడ్డ 30 మెగావాట్ల సామర్థ్యం గల నెల్లూరు థర్మల్ స్టేషన్ స్థానంలో కూడా పారిశ్రామిక వాడలు ఏర్పాటు చేసి, ఎందుకంటే మనం ప్రస్తుతం ఎలా చేస్తారని అడగచ్చు అందరూ. ప్రస్తుతం మనం ఎన్డీఏలో భాగస్వాములం, సెంట్రల్ గవర్నమెంట్లో మనకి భాగం ఉంది కాబట్టి స్టేట్ గవర్నమెంట్లో నుంచి నేను అవన్నీ మన కోవూరు నియోజకవర్గంలో ఉండడం మీ అందరి అదృష్టం. అవి తీసుకెళ్ళి సెంట్రల్ గవర్నమెంట్లో కూడా మనం యాక్సెప్ట్ చేసుకొని నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రతి బిడ్డ, నిరుద్యోగి అయిన ప్రతి బిడ్డకి ఉద్యోగాలు వచ్చేలా చేస్తామని చెప్పి నేను కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ మీకు అందరికీ మాటిస్తున్నాం. అది తప్పకుండా చేసి తీరుతాం. ఈ 5 సంవత్సరాల్లో అందరూ మన జిల్లాలో వాళ్ళు మన జిల్లాలో ఉద్యోగాలు చేసుకునేటట్టు, ఉద్యోగం అనేది లేదు అనేది లేకుండా చేస్తామని చెప్పి మీ అందరికీ నేను మాటలు. కోల్పోయిన బాధితులకు పక్కా ఇల్లులు లేవని తప్పకుండా పక్కా ఇళ్ళు గృహాలు కేటాయించేలా ప్రత్యేక చొరవ తీసుకుంటానని మీ అందరికీ మాటిస్తున్నాను. గతం పెద్ద పడుగుపాడు శ్మశాన వాటికను కబ్జాకి గురికాకుండా చుట్టూ ప్రహరీ గోడ కట్టించి గది నిర్మాణాలతో కూడిన కనీస వసతులు ఏర్పాటు చేస్తాను. శ్మశాన వాటికను కూడా కబ్జా చేశారంటే ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. మెయిన్ రోడ్లో పక్క పక్కన ఉండేటివి కబ్జాలు చేసేసారు, భూములన్నీ కొట్టేశారు, కమిషన్లు తీసేసుకున్నారు లేఅవుట్లో. ఆఖరాకి పడుగుపాడులో ఉన్న 5 ఎకరాల శ్మశానంలో కూడా 3 ఎకరాలు కబ్జా చేసేసారంట. మరి ఎమ్మెల్యే గారు విత్ పర్మిషన్, ఎమ్మెల్యే పర్మిషన్తో చేశారంట. అదేదో మీరు విలేకరులు అందరూ చూడాలి కలిసి. నేను ఎమ్మెల్యే అయ్యేంత వరకు చూడండి, దాని తర్వాత నేనే వదిలిపిస్తాను దాన్ని. పడుగుపాడు ప్రజల ప్రయాణం దృష్ట్యా రైలు ప్రమాదాలు జరగకుండా అండర్ పాసెస్ ద్వారా వెళ్ళేలా ఎన్టీఎస్ గేట్ దగ్గర బ్రిడ్జ్ కట్టిస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను. పెన్నా నదికి వరదలు వచ్చినప్పుడు వరద నీరు గ్రామంలోకి రాకుండా ఇసుక రీచ్లను ఓపెన్ చేయకుండా నదికి ఇరువైపులా రిటైనింగ్ వాల్ కట్టిస్తానని కూడా మీ అందరికీ మాటిస్తున్నాను. అది కానే కాదు, తప్పకుండా మీకు ఏం చెప్పానో అవి తప్పకుండా చేసి తీరుతాను. ఎందుకంటే మీకు అందరికీ నేను ఎప్పుడూ చెప్తున్నాను, నేను పాలకురాలను కానే కాదు సేవకురాల్ని. మీలో ఒకదాన్నై, మీలో మమేకమై మీ సమస్యలు తెలుసుకొని మీకు సేవ చేయడానికి వచ్చిన సేవకురాలనే కానీ నేను రాజకీయ నాయకురాలు కాదు అబద్ధాలు చెప్పేసి వెళ్ళిపోవడానికి. కాబట్టి నేను చెప్పింది తప్పకుండా చేస్తాను, లేదంటే నేను చెప్పనే చెప్పను. మీరందరూ నా బలం, మీకు అందరికీ నేను ఎల్లవేళలా అందుబాటులో ఉంటాను. సామాన్య ప్రజల దగ్గర నుంచి కార్యకర్తలు, నాయకులు ఎప్పుడైనా ఎవరైనా నా ఇంటికి రావచ్చు, నా తలుపులు ఎప్పుడు తీసే ఉంటాయి. మీ సమస్యలన్నీ నేను తీరుస్తానని చెప్పి మీకు అందరికీ మాట ఇస్తున్నాను.
Please subscribe my channel.